నా పేరు గోవిందు, మాది మంగళగిరి అండి. ఇక్కడ తిరుపతిలోని ఇందిరా మైదానంలో మార్కెట్ సెంటర్ దగ్గర ఇందిరా మైదానంలో ఇక్కడ చేనేత శ్రీ సాయి చేనేత కాటన్ అండ్ సిల్క్ ఎక్స్పో మేళా ఇక్కడ మేము ప్రారంభించడం జరిగిందండి. ఈ ప్రారంభం యాక్చువల్లీ ఈ నెల 21వ తారీఖు అనుకున్నామండి. కానీ ప్రజల ఆదరణ మేరకు ఈ నెల 25వ తారీఖు వరకు పొడిగించడం జరిగిందండి. ఈ డిసెంబర్ 25వ తారీఖు ఆఖరి తేదీ అండి. అప్పటి వరకు పొడిగించడం జరిగింది. ఈ మేళాలో వచ్చేసరికి కనుక చేనేత వస్త్రాలు వచ్చేసరికి చీరాల శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్, అలాగే కలంకారీ శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్, అలాగే మంగళగిరి శారీస్ అండ్ మెటీరియల్స్, అలాగే పోచంపల్లి శారీస్, నారాయణపేట శారీస్, గద్వాల్ శారీస్, ఇలా అనేక రకాలైన మన తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా అలాగే యూపీ నుంచి మీరట్ బెడ్షీట్లు, అలాగే కలకత్తా నుంచి జామ్దాని వర్క్ శారీస్, బీహార్ నుంచి కొన్ని పట్టు వెరైటీ శారీస్, ఇలా అనేక రకాలైన శారీస్ ఇక్కడ మనకి మన స్టేట్స్ నుంచి కాకుండా ఇతర స్టేట్స్ నుంచి కూడా, అంటే నార్త్ ఇండియన్స్ నుంచి కూడా మనం తీసుకొచ్చి ఇక్కడ కలెక్షన్ చేసి ఇక్కడ మనకు ప్రదర్శనలో ఉంచడం జరిగిందండి. కావున ఈ తిరుపతి పట్టణ మరియు పరిసర ప్రాంత మహిళలు మరియు పురుషులు విరివిగా విచ్చేసి ఈ చేనేత వస్త్రాలను కొనుగోలు చేసి ఈ చేనేత కళాకారులకు చేయూతను అందిస్తారని కోరుచున్నాము. అలాగే మహిళలకు ఒక ముఖ్యమైన గమనిక అండి. వారి వద్ద ఉన్న పాత ఏమైనా పట్టు చీరలు, జరీ చీరలు అటువంటి ఏమైనా ఉంటే కనుక ఇక్కడ మా మేళాకు తీసుకొచ్చి ఎక్స్చేంజ్లో మళ్ళీ కొత్త పట్టు చీరలు కావాలంటే రిటర్న్లో మళ్ళీ మీరు కొత్త పట్టు చీరలు పొందవచ్చు. లేదా మాకు వద్దు అంటే కనుక వాటికి విలువ కట్టి ఆ విలువ ప్రకారం మేము మనీ అయితే చెల్లించి కొనుగోలు చేస్తామన్నమాట. కావున మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాము.